సో మనం నిన్న కూడా ఒక ఇంటర్వ్యూ చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్లో మనకు వర్షాలు పడలేవు, నీళ్ళు రావట్లేదు, ఈసారి రైతులకి కష్టాలు తప్పవు అని చెప్పేసి ఒక హిందీ ఛానల్లో అయితే ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగింది. దానిపైన మీ ఒపీనియన్ ఏంది మేడం?
ఈరోజు రైతుల కష్టాలు తప్పవంటే చెప్పంగా ఉంటాను. రైతులందరూ కలిసి కాంగ్రెస్ నాయకులను చెప్పంగా కొట్టాను ఊర్లలోకి వస్తే. అంటే 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో నీళ్లు రైతులకు సకాలంలో ఉన్నాయి. వాళ్ళు వరి పండించుకున్నారు, పత్తి చేనులు పండించుకున్నారు, మొక్కజొన్న పండించుకున్నారు. ఈరోజు వారు రైతులుగా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు కేసీఆర్ గారి హయాంలో. అంటే ఈరోజు మీరు కొత్తగా వచ్చి స్టేట్మెంట్ ఇచ్చుడుతోనే ప్రజలు నమ్ముతారా? అక్క ఈరోజు ఒకటే చెప్తున్నా, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలు ఏమంటున్నారు అంటే 10 సంవత్సరాల్లో వచ్చిన నీళ్ళు ఇప్పుడు ఎందుకు రావు కాంగ్రెస్ ప్రభుత్వంలో అనే క్వశ్చన్ మార్క్ అనేది మొదలైంది ప్రజలకు. ఈరోజు జనాలకు కూడా అర్థమైంది, కేసీఆర్ ఉన్నప్పుడు 10 సంవత్సరాల కాలంలో ఒక్క కరెంటు పోలే, 24 గంటలు కరెంటు పోలే, ఒక్క నిమిషం ఒక్క సెకండ్ కూడా కరెంటు పోని పరిస్థితి. ఈరోజు నీళ్లు రైతులకు 24 గంటల నీళ్లు. ఈరోజు నువ్వు నీళ్లు రావు, కరెంటు రాదు, ఈరోజు వర్షాలు పడలేంటున్నావు, వర్షం మీద నెట్టుకొస్తున్నావు తప్ప ఈరోజు నీళ్లను స్టోరేజ్ చేసే తెలివి, ఆ నీళ్ళని ఎలా స్టోరేజ్ చేసి ఎలా రైతులకు వేయాలనే తెలివి, అంత జ్ఞానం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు గుంపు మిశ్ర గారికి లేదు. అందుకనే ఈరోజు రైతాంగం ఆగమైపోతుంది. ఈరోజు మళ్ళీ ఒకసారి ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని కానీ తెలంగాణ ప్రజలు కానీ చెప్పేది ఒకటే, 10 సంవత్సరాల కాలంలో మనం అందరం సుఖ సంతోషాలతో ఉన్నాం. 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో రైతాంగం బాగున్నారు, ప్రతి ఒక్క విద్యా వ్యవస్థ బాగుంది, అందరూ బాగున్నారు. కానీ ఈరోజు గుంపు మిశ్ర గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుడుతోనే రైతులకు సకాలంలో నీళ్లు రావు, వర్షాలు పల్లె అంటే ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఈరోజు జనాలకు అర్థమైంది, మీరు దొంగ హామీలతో గద్దెకెక్కారు, దొంగ హామీలతో తెలంగాణ ప్రజలను మోసం చేశారు, దొంగ హామీలు ఇచ్చి ఈ విద్యార్థి నిరుద్యోగులను రెచ్చగొట్టి ఈరోజు మోసం చేశారని చెప్పేసి ఈరోజు జనాలకు అర్థమైంది. నీళ్లు లేవంటే దేనికి కారణం అంటే నీళ్లు కింద ఉండే. ఈరోజు తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ రైతాన్ని ఒకటే చెప్తున్నాం, తెలంగాణలో నీళ్లు పుష్కలం. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో సార్ కేసీఆర్ గారు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు 10 సంవత్సరాల కాలంలో రైతుకు ఎలాంటి కష్టం రాకుండా సకాలంలో నీళ్ళు అందించిన ఘనత ఈరోజు కేసీఆర్ గారిది. 10 సంవత్సరాలు అయిపోయింది, నీ ప్రభుత్వం వచ్చి 3 నెలలు అవుతుంది. 3 నెలల్లో నీళ్లు లేవంటే జనాలు అంటే 10 సంవత్సరాలు జనాలు ఏం వాళ్ళు అంటే తెలివైన వాళ్ళు కాదనుకుంటున్నావా? లేదంటే జనాలను పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నావా? జనాలు అయితే పిచ్చోళ్ళు కాదు కదా, వాళ్ళకి ఇప్పుడు డిఫరెన్స్ అని అర్థమవుతుంది అక్క. అంటే KCR, what is KCR, what is Congress అనే డిఫరెన్స్ అని అర్థమవుతుంది. కేసీఆర్ గారి గవర్నమెంట్లో సకాలంలో పెన్షన్ వచ్చింది, సకాలంలో రైతు బంధు వచ్చింది, సకాలంలో రైతు బీమా వచ్చింది. ఇంతవరకు రైతు బంధు పడని పరిస్థితి. జనాలు ఏదైతే మార్పు కోరాలనుకుంటున్నారో అదే మార్పు ఇందిరమ్మ రాజ్యంలో కొత్తగా మార్పు వచ్చింది. రైతులు బాధపడుతున్నారు, నిరుద్యోగులు బాధపడుతున్నారు, నీళ్లు లేవు. ఈరోజు అంత పెద్ద ప్రాజెక్టులు, రిజర్వాయర్లలో నీళ్లు లేని పరిస్థితి. ఈరోజు ఒక్కొక్క రైతు సూసైడ్ చేసుకుంటున్నారు, రోడ్డు మీదకి వచ్చి రాస్తారోకో చేస్తున్నాడు, ఈరోజు రోడ్లెక్కి రాస్తారోకాలు చేస్తున్నారు. అంటే దేనికి చేసినాం అంటే నీ పరిపాలన అనేది సరిగా లేదు. నువ్వు వచ్చిన 3 నెలల్లో ఏ ఒక్క మినిస్టర్ కానీ ఎవరికి కానీ ఒక కరెక్ట్ పరిజ్ఞానం అనేది లేదు, దీని మీద జ్ఞానం అనేది లేదు. ఏం చేద్దాం? వాటి ఈరోజు మీ శాఖలో ఉన్నటువంటి ఆ వాటి మీదనే మీకు కరెక్ట్ అవగాహన లేదు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకే ఒక అవగాహన లేని పరిస్థితి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఎక్కడి నుండి నీళ్ళు ఇవ్వాలి, ఏ కాలువల నుండి తీసుకురావాలి, ఏ రివర్ల నుండి తీసుకురావాలి, ఏ రిజర్వాయర్ల నుండి తీసుకురావాలి, వచ్చి ఏ నా తెలంగాణ పల్లెల్లో ఉన్న కాలువలు నింపాలనే ఒక సోయి ఇంగిత జ్ఞానం లేదు. ఇప్పటికైనా చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, అధికార మదాన్ని అధికార అహాన్ని పక్కకు పెట్టి ఈరోజు తెలంగాణ రైతుల గురించి ఆలోచించండి, తెలంగాణ విద్యార్థి నిరుద్యోగుల గురించి ఆలోచించండి. అంతే తప్ప పార్లమెంట్ ఎలక్షన్స్లో ఈరోజు జనాలకు అర్థమైంది, పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులను కానీ జనాలు తరిమి తరిమి కొడతారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రాబోయే కాలంలో గుడ్డి కాలమే. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నీళ్ళని పరిస్థితి అంటే అన్న నాయకులను చెప్పుదని కొట్టండి రైతులారా. ఇదే నేను సూటి ఒకటే చెప్తున్నా మీకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు నీళ్లు రావంటే 10 సంవత్సరాల కాలంలో నీళ్ళు వచ్చినాయి అబ్బాయి మిస్టర్ గుంపు మేస్త్రి. నువ్వు వచ్చిన మూడు నెలల్లో నీళ్లు రావంటే ఏంది ఇది? కావాలని ఇది నువ్వు చేస్తున్నావు. ఈరోజు తెలంగాణ ప్రజలను ఆగం పట్టించే ప్రయత్నం చేస్తున్నావు. ఈరోజు మన వనరులను ఈరోజు తెలంగాణ ప్రజలను గుర్తుంచుకోవాలి. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వనరులను, ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులను ఈరోజు ఢిల్లీ రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర పెట్టే పరిస్థితి వస్తుంది. ఈరోజు నువ్వు నీళ్లు లేవని చెప్తుండు, అటు చంద్రబాబు నాయుడుకు సపోర్ట్ ఇస్తుండు. దయచేసి ఈరోజు ఒకటే చెప్తున్నా, తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ నిరుద్యోగులకు ప్రతి ఒక్కరికి మోసపోయినాం సరే, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుడు మాట లేని మనం మోసపోయినాం, ఇప్పటికే బాధపడుతున్నాం. ప్రతి ఒక్కరికి కేసీఆర్ గారు గుర్తుకొస్తున్నారు, కేసీఆర్ గారు చేసిన పనులు గుర్తుకొస్తున్నాయి, కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు గుర్తుకొస్తుంది. కరెంటు పోతే ఈరోజు కేసీఆర్ అంటున్నారు, నీళ్లు రాకుంటే కేసీఆర్ అంటున్నారు, మొరబెట్టుకుంటున్నారు.
ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటుండు కదా రేవంత్ రెడ్డి మళ్ళా.
కేసీఆర్ ఆనవాళ్ళు. రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేసే మొగోడు పుట్టలేక ఈ దేశంలో ఈ ప్రపంచంలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నోడు మిగిలిపోలే, అలాంటి మొగోడు లేడు. ఎవడున్నాడు అంటే కేసీఆర్ అంటే మామూలు వ్యక్త? కేసీఆర్ ఒక లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం. ఈరోజు కేసీఆర్ గారు బయటికి రానంతసేపే మీ ఆటలు సాగుతాయి. కేసీఆర్ గారు బయటకు వచ్చి ఒక్కసారి బయటకు వచ్చి జనాలకు వివరిస్తే ఈరోజు తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉంటాయి. ఎవరు నువ్వు? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుంటే చేస్తా అంటే who are you? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక గుంపు మేస్త్రివి. తెలంగాణ నిరుద్యోగులను అందరినీ మోసం చేసి ఈరోజు గద్దెకెక్కిన సీఎం పదవి తీసుకున్న గుంపు మేస్త్రివి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ మెడలు ఈరోజు నీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర పణంగా పెట్టిన ఒక వరస్ట్ ముఖ్యమంత్రి నువ్వు. ఆనవాళ్ళు చేసుకుంటూ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే మొగోడు పుట్టలేక ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఈ సృష్టిలో కానీ కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తానే వ్యక్తి మిగిలిపోలే, అలాంటి మొగోడు కూడా పుట్టడు, పుట్టలే అని చెప్తున్నా.
ఆయన మాట తీరు ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక సీఎం హోదాలో ఉండి ఆయన మాట తీరు ఎక్కడ ఏ సభలకు పోయినా కానీ ఆపోజిషన్‌గా అంటే ఆయన పెట్టిన పథకాల మీద కాకుండా మా సభ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఇక కేసీఆర్‌ని తిట్టడంలోనే బిజీ అయిపోతుంది. దానిపైన మీరేమంటారు మళ్ళా?
వెనక రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే డైవర్షన్ పాలిటిక్స్.
హ్మ్.
అంటే తెలంగాణ ప్రజలు ఎంతసేపు అయినా సరే కానీ కేసీఆర్ గారి మీద ఇన్ని రోజులు ఏదైతే మనం వారి మీద వ్యతిరేకత తెప్పించామో అదే వ్యతిరేకత భ్రమలో కేసీఆర్ తెలంగాణ ప్రజలు ఉన్నారని ఇంకా భ్రమలో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు.
హ్మ్.
కానీ తెలంగాణ ప్రజలు ఆ భ్రమల నుండి బయటకు వచ్చిళ్ళు.
హ్మ్.
ఈరోజు నువ్వు ప్రతి సభలో నువ్వు జనాలకు ఏం చేస్తావు, నువ్వు రైతులకు ఏం చేస్తావు, నువ్వు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తావు, 6 గ్యారంటీలను ఎలా అమలు చేయాలనే విషయం మీద నువ్వు చర్చించాలి తప్ప ఎంతసేపు కాళేశ్వరం ప్రాజెక్టు, ఎంతసేపు కేసీఆర్ గారి కుటుంబం మీదనే నువ్వు ఇంకా నీ గవర్నమెంట్ వచ్చినా సరే కానీ, నువ్వు సీఎం పొజిషన్లో ఉన్నా సరే కానీ చాలా వెక్కిలి మాటలు మాట్లాడుకుంటూ అగౌరవపరచుకుంటూ ఈరోజు ఒక సీఎం మాట్లాడే మాటలా కావి ఈరోజు ఊళ్ళలో నాయకులను కూడా ఇబ్బంది పెడుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే దేనికి సంకేతం ఈరోజు అంటే జనాలకు డైరెక్ట్ చెప్పేస్తున్నావు, నువ్వు జనాలకు సూటిగా చెప్తున్నావు, నా వల్ల కాదురా అబ్బాయి, నేనేం చేయ, 6 గ్యారంటీలు అనేవి అమలు కావు, మనం జీవితాంతం ఇది ఉన్న రోజులు నేను రాజకీయమే చేస్తా, కేసీఆర్ను తిడతా, కాళేశ్వరం ప్రాజెక్టును తిడతా, రైతులకు నేను నీళ్ళు ఇవ్వా అనే పరిస్థితిని తీసుకొచ్చిన.
హ్మ్. హ్మ్.